హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను మెంతికూరతో పులావ్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఈ మెంతికూర అయితే అందరికీ చాలా డౌట్ ఉంటుంది, చేదుగా ఉంటుంది, అలానే ఒగరుగా ఉంటుంది, టేస్టీగా ఉండదని. కాకపోతే పులావ్ అయితే మంచిగా టేస్టీగా కమ్మగా ఉంటుంది. అందులోనూ ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అలానే న్యూట్రియంట్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతుంది. అలానే డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా ఇది తినడం వల్ల అయితే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. సో తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఒక రైస్ రెసిపీనే కాదు, మెంతికూర తినడానికి ట్రై చేయండి వీక్లీ వన్స్ అలాగైనా, చాలా హెల్త్ కూడా మంచిది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఇక్కడ బఠానీ కూడా వేస్తున్నాను. ఇందులో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఈ మెంతి కూరతో వేయడం వల్ల మరి న్యూట్రియంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ నేను ఫ్రెష్ బఠానీ తీసుకొని ఈ విధంగా ఒలిచి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మెంతికూర కూడా నేను చూడండి ఇక్కడ కాడలతో సహా వేస్తున్నాను, లేతగా ఉంది కాబట్టి. ఈ విధంగా బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే కడాయి పెట్టుకొని నెయ్యి ఒక స్పూను అలానే ఆయిల్ కూడా వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు మీకు నచ్చినవైతే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలాచి, చెక్క, లవంగాలు వేసాను. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి చిట్పట్లాడిన తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు అనేది బాగా సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా చేయడం వల్ల అలానే తీసి పడేయకుండా తినేస్తారు. తర్వాత కరివేపాకు కూడా చిట్పట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత సాల్టు అలానే పసుపు వేసేసుకొని ఇందులోనే కొద్దిగా పుదీనా ఆకులు అలానే కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఇవంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే పసుపు వేసాం కదా అడుగు అంటేస్తుంది త్వరగా.
తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఫ్రెష్ బఠానీ యూస్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. టూ మినిట్స్ ఆయిల్లో టాస్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే నార్మల్ బఠానీ యూస్ చేసేటట్లయితే కాసేపు వేడి నీళ్ళలో నానబెట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బఠానీ కూడా ఫ్రై అయిన తర్వాత మెంతి కూర మనము వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది బాగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ బాగా ఇందులోని పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత కమ్మగా అయితే ఉంటుంది మెంతికూర అనేది, చేదు లేకుండా. మెంతికూర కూడా ఫ్రై అయిన తర్వాత రైస్ అనేది one and half cup rice నేను ఆల్రెడీ వాష్ చేసి వన్ అవర్ వరకు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అందులో వాటర్ అన్నీ వంపేసి రైస్ వేసుకున్న తర్వాత రైస్ కూడా టూ మినిట్స్ ఇందులో బాగా అన్నీ మిక్స్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కలుపుతూనే ఈ విధంగా. ఇక్కడ రైస్ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే రైస్ అనేది మంచిగా పొడి పొడిగా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు రైస్కి two and half cup water add చేస్తున్నాను. పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది వాటర్ అనేవి. తర్వాత ఇందులోనే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఈ స్టేజ్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకొని వాటర్ మొత్తం నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడైతే సిమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మరీ ఎక్కువ కదపకుండా స్లోగా కింద నుంచి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా భలేగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. లేదంటే మీరు ఇదే ప్రాసెస్ని కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా పొడి పొడిగా ఉంటుంది రైస్ అయితే. కాకపోతే కుక్కర్లో చేసుకున్నట్టయితే వాటర్ అనేవి ఒక హాఫ్ గ్లాసు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, రైస్ అయితే పర్ఫెక్ట్గా పొడి పొడిగా భలేగా వచ్చింది. టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుంది. లంచ్ బాక్సులకైతే పర్ఫెక్ట్ రెసిపీ, అందులోనూ సింపుల్గా అయిపోతుంది. మార్నింగ్ అయితే హడావిడి లేకుండా పిల్లలకు పెట్టారంటే తప్పకుండా బాక్స్ అయితే ఖాళీ అయిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. దీని కాంబినేషన్ అయితే ఏం అవసరం లేదు. కావాలంటే రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, స్పైసీగా ఉండదు, అలానే హెల్త్ కూడా చాలా మంచిది.
ఇంకేంటి, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దు. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.